పుష్ప ఫ్రాంచైజీకి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్తో ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చాను. సైమా అవార్డ్స్లో పుష్ప 2 చిత్రం సత్తా చాటింది. 5 విభాగాల్లో పుష్ప 2 చిత్రం నిజంగా అవార్డులను అయితే అందుకుంటూ ఉంది. ఉత్తమ నటుడిగా allu arjun గారు, ఉత్తమ నటిగా రష్మిక గారు, అలాగే ఉత్తమ దర్శకులుగా సుకుమార్ గారు, ఉత్తమ సంగీత దర్శకులుగా దేవిశ్రీ ప్రసాద్ గారు, ఇలా 5 విభాగాల్లో కూడా ఈ పుష్ప 2 చిత్రం అయితే సైమా అవార్డ్స్లో సత్తా చాటింది. ఇక పుష్ప పార్ట్ 3కి సంబంధించినటువంటి అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే, సైమా అవార్డ్స్ వేదికగా దర్శకుడు సుకుమార్ గారు ఈ పుష్ప పార్ట్ 3కి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పుష్ప 3 ఖచ్చితంగా ఉంటుంది, సైమా వేదికపై సుకుమార్ కమెంట్. allu arjun సుకుమార్ కాంబినేషన్లో వచ్చినటువంటి బ్లాక్ బాస్టర్ చిత్రం పుష్ప. అవార్డులు రివార్డులు సొంతం చేసుకున్నటువంటి ఈ మూవీ దుబాయ్ వేదికగా జరిగినటువంటి South Indian International Movie Awards అంటే సైమా అవార్డ్స్లో ఈ సినిమా సత్తా చాటింది. అత్యధిక నామినేషన్లు దక్కించుకున్నటువంటి పుష్ప 2 చిత్రం ఏకంగా 5 విభాగాల్లో అవార్డులను సొంతం చేసుకుంది. ఉత్తమ నటుడిగా allu arjun గారు, ఉత్తమ నటిగా రష్మిక గారు, ఉత్తమ దర్శకులుగా సుకుమార్ గారు, ఉత్తమ సంగీత దర్శకులుగా దేవిశ్రీ ప్రసాద్ గారు, ఉత్తమ గాయకులుగా శంకర్ బాబు. 5 విభాగాల్లో పుష్ప 2 చిత్రానికి అవార్డులు దక్కాయి. మరోవైపు పుష్ప 3 the rampage పేరుతో మూడో భాగం రానున్నట్లుగా గతంలో ఈ సినిమా యూనిట్ ఒక పోస్టర్ని విడుదల చేసింది. అయితే ఆ తర్వాత మాత్రం దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్స్ అయితే రాలేదు. ఆ తర్వాత అసలు పుష్ప పార్ట్ 3 the rampage అనేది ఉంటుందా ఉండదా అనేటువంటి అనుమానాలను కూడా కొంతమంది వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పుష్ప పార్ట్ 3కి సంబంధించినటువంటి అప్డేట్ మీద మొదటిసారిగా సుకుమార్ గారు స్పందించారు. పుష్ప 3 అంటే పుష్ప పార్ట్ 3 the rampage అనేది ఖచ్చితంగా ఉంటుంది అంటూ ఆయన బల్ల గుద్దు మరి ఆయన అప్డేట్ ఇవ్వడం జరిగింది. అసలు పుష్ప 3 ఉంటుందా ఉండదా అనేటువంటి అనుమానాలకి ఇక సుకుమార్ గారు చెక్ పెట్టారు. సైమా వేదికగా వ్యాఖ్యాత అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ పుష్ప 3 ఖచ్చితంగా ఉంటుందిగా అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. దీంతో allu arjun అభిమానులు అయితే సంబరపడుతూ ఉన్నారు. ఇక సైమా అవార్డ్స్ వేడుకలో తారలు పంచుకున్నటువంటి కొన్ని విషయాలను, కొన్ని ముచ్చట్లు మనం కనుక చూస్తే, తాజాగా ఉస్తాద్ భగత్ సింగ్కు ఒక పాట షూట్ చేశారు. ఇది విని పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి అదరగొట్టావు, నీ పాటతో చాలా రోజుల తర్వాత నాలో డ్యాన్స్ చేయాలనేటువంటి కోరిక కలిగించావు అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నాతో చెప్పారు, ఆ మాటలకు నేను గాల్లో తేలిపోయా అంటూ సంగీత దర్శకుడైనటువంటి దేవిశ్రీ ప్రసాద్ అతను కొన్ని ముచ్చట్లు చెప్పడం జరిగింది. అలాగే మహేష్ బాబు రాజమౌళి ప్రాజెక్టు కోసం ప్రపంచం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. త్వరగా విడుదలవ్వాలని నేను ఎదురు చూస్తున్నా, కానీ మన చేతుల్లో ఏమీ లేదు, అంతా రాజమౌళి చేతుల్లోనే ఉంది అంటూ సుధీర్ బాబు ఆయన మాట్లాడడం జరిగింది. అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా సత్తా చాటేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. SSMB 29 అనేటువంటి వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్నటువంటి ఈ భారీ చిత్రం మొత్తం 122 దేశాల్లో ఈ సినిమా విడుదల కాబోతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఆ సినిమా మీద భారీ అంచనాలు అయితే ఉన్నాయి. సో సుధీర్ బాబు మాట్లాడుతూ మహేష్ బాబు రాజమౌళి ప్రాజెక్ట్ కోసం ప్రపంచం అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది, త్వరగా విడుదలవ్వాలని నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ మన చేతుల్లో ఏమి లేదు, అంతా రాజమౌళి గారి చేతుల్లోనే ఉంది అంటూ సుధీర్ బాబు గారు మాట్లాడారు. నేను ప్రభాస్తో చేయనున్నటువంటి ప్రాజెక్ట్ కోసం అందరూ వేచి ఉండండి, ఆయన డేట్స్ ఇవ్వగానే మొదలు పెట్టేస్తాం. మోక్షజ్ఞతో చేయనున్నటువంటి సినిమా గురించి నిర్మాతలు ప్రకటించే వరకు నేను రివీల్ చేయను అంటూ ప్రశాంత్ వర్మ అతను డైరెక్టర్ అతను చెప్పడం జరిగింది. హనుమాన్తో మంచి సక్సెస్ జోస్తో ఉన్నటువంటి ప్రశాంత్ వర్మ, నేను ప్రభాస్తో చేయబోతున్నటువంటి ప్రాజెక్ట్ కోసం అందరూ వేచి ఉండండి, ఆయన డేట్స్ ఇవ్వగానే నేను మొదలు పెట్టేస్తాం అంటూ ఒక క్లూ ఇచ్చారు. దాంతోపాటుగా మోక్షజ్ఞతో చేయబోతున్నటువంటి సినిమా గురించి నిర్మాతలు ప్రకటించే వరకు నేను రివీల్ చేయను అంటూ కూడా ప్రశాంత్ వర్మ ఆయన క్లారిటీ ఇచ్చాడు. పెద్ది సినిమా 50% పూర్తయింది, రామ్ చరణ్ అద్భుతంగా చేశారు, ఇప్పటి వరకు చూడనటువంటి చరణ్ను ఈ సినిమాలో చూస్తారు అంటూ రత్నవేలు అతను మాట్లాడడం జరిగింది. నేను అభిమానించేటువంటి ఆడియన్సే నాకు స్ఫూర్తి, నేను ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో అడుగులు వేస్తూ ఉన్నాను, మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను, మరింత కష్టపడి పనిచేస్తానని మీకు ప్రామిస్ చేస్తున్నానంటూ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే తను మాట్లాడడం జరిగింది. గత ఏడాది విడుదలైనటువంటి సినిమాల్లో నాకు హనుమాన్, కల్కి 2898 AD, అలాగే లక్కీ భాస్కర్ ఈ సినిమాలు నచ్చాయంటూ కూడా నిహారిక సైమా అవార్డ్స్లో మాట్లాడడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే Pushpa 3 ఖచ్చితంగా ఉంటుంది. ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ అయితే సైమా వేదికగా సుకుమార్ గారు ఇవ్వడం జరిగింది. ఇక ఈ సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ ఎప్పుడు మొదలయ్యేటువంటి అవకాశం ఉందనే దాని మీద చర్చ మళ్ళీ మొదలైంది. ఇప్పుడు అట్లీ అలాగే allu arjun కాంబినేషన్లో ఒక సినిమా భారీ ఎత్తున తెరకెక్కుతున్నటువంటి నేపథ్యంలో ఆ సినిమా పూర్తయిన వెంటనే ఈ సినిమా ఉండొచ్చు అనేటువంటి అంచనాలు కొంతమంది వస్తుంటే, మరికొంతమంది మాత్రం లేదు, ఆ భారీ బడ్జెట్ సినిమా తర్వాత allu arjun గురూజీ గారితో ఒక సినిమా చేయబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో. సో ఆ సినిమా తర్వాత పుష్ప పార్ట్ 3 ఉంటుందా లేదంటే దానికంటే ముందే ఉంటుందా అనేది స్పష్టత రావాలంటే మాత్రం మనకు కొన్ని రోజులు మనం వేచి చూడక తప్పదు. Thank you so much.